హాయ్ అండి, welcome to my YouTube channel. తలకాయ మాంసం అండి కూర చేస్తున్నాను. ఆయిల్ వేసానండి ఒక రెండు స్పూన్లు. ఆనియన్ అండి ఒక చిన్న కప్ తీసుకున్నాను, సన్నగా కట్ చేశాను. ఉల్లిపాయ త్వరగా వేగడం కోసం కొద్దిగా సాల్ట్, ఉల్లిపాయ ముక్కలు వేగినాయి కదండి, ఒక చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయ వేగించుకోవాలి. మాంసం అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకోవాలి. ఈ తలకాయ మాంసం కూడా వేసి కలుపుకుందామండి. ఉల్లిపాయ ముక్కలకి పట్టేలా ఒకసారి కలుపుకొని మూత పెడదామండి. చూద్దాం కుక్ అయింది కదండి. కారం తగినంత, మటన్ మసాలా అండి కొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా వాటర్ వేసి, ఎక్కువ వేయక్కర్లేదండి. కుక్కర్లో మాంసం ఉడికింది కదండి, కొంచెం వేసుకుంటే సరిపోద్ది వాటరు. మసాలా కొద్దిగా వేస్తున్నానండి, కొద్దిగా కొత్తిమీర. తలకాయ మాంసం కూర అండి. నా స్టైల్లో అయితే ఎలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.